Good morning everyone, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అదే విషయం ఏమిటి అంటే, మనం పాదులు కూడా ఈ బాల్కనీలో గ్రో చేసి దాని ఫలితాన్ని మనం పొందవచ్చు. చూడండి, నేను కాకరకాయ వేసాను. పండిపోయిన కాకరకాయ విత్తనాలు ఉంటాయి కదా, వేస్తే ఇగో ఇలాగ అల్లుకొని చక్కగా కాయలు కూడా వస్తున్నాయండి. అగో చూసారా కాయలు, అదిగో కాయలు వస్తున్నాయి. చాలా చిన్న పిందులు వచ్చినాయి. అది కాయలు చక్కగా వస్తున్నాయి అన్నిటికీ. కొన్ని మెయిల్ ఫ్లవర్స్ ఉంటాయి, ఫీమేల్ కూడా ఉంటాయి. అదిగో కాయలు, ఓకేనా? అదైతే గ్రేప్ అండి. గ్రేప్ కూడా ఇక్కడే పెట్టేశాను. అదిగో గ్రేప్, గ్రేప్ కూడా చాలా బాగా వస్తుంది దేవుని దయ వల్ల. ఈ మొక్క చూసారా, ఆకులు ఎంత అందంగా ఉన్నాయో. ఇది చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. నర్సరీలో కూడా ఇది అమ్ముతున్నారు. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో, ఆకులు బాగున్నాయి కదా. పొన్నగంటి కూర కొమ్మలు కట్ చేస్తాను, మళ్ళీ చిగుర్లు వస్తూనే ఉంటాయి. ఇదిగో కొమ్మలు అన్నీ కట్ చేసి చాలా ఆకు దీన్ని ఫ్రై చేసాను తోటకూరలాగా. ఎండు రొయ్యలు వేసి ఇది దీన్ని ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది కూడా. హెల్త్ పరంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ మనకి ఉంటాయి. ఇది కాస్మోస్ అండి, ఫ్లవర్స్ వస్తాయి. అరకు నుంచి విత్తనాలు తీసుకొచ్చి పెట్టాను. ఇది ఇది పెన్సిల్ ప్లాంట్. ఇది ఒక హాస్పిటల్ నుంచి చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, చక్కగా వచ్చిందండి ఇది. ఓకేనా? ఇది కూడా ఇండోర్ ప్లాంటే. దీనికి ఆక్సిజన్ ప్లాంట్ అంటారు. ఇది కూడా మనకి ఎయిర్ ప్యూరిఫైర్ ప్లాంట్. అది ఎయిర్ ప్యూరిఫైర్ అయ్యే ప్లాంట్. ఇది తెలుసు కదా, శంఖం పూల మొక్క. ఇది చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. ప్రతిదీ మనం జాగ్రత్తగా పెంచుకుంటే, దీనికి మంచి కేర్ తీసుకుని ఇవి చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మనం కేర్ తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. చూసారా కాకరకాయలు ఎంత బాగా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye, happy gardening.